అమలాపురం వెంకటేశ్వర స్వామి గుడికి చాలా అనుబంధమైన వ్యక్తి, అభివృద్ధిలో ప్రదాత మొదటి మొట్టమొదటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి వేళ నేను చైర్మన్గా ఆయన్ని ఇంకా పిలుపులు ఎవరికి ఇవ్వలేదు. ఆ రోజు తాత్కాలిక సంతకం పెట్టాను సార్. మరి మీరు ఆ రోజు మిమ్మల్ని కేకేస్తారు. పదహారో తారీఖు కార్యక్రమం ఉంది. కానీ ఫస్ట్ టైం ఈవేళ ఒక జాతక రత్నం లాంటి మహానుభావులకి నేను సన్మానం చేసే భాగ్యం నాకు కలిగినందుకు ఆ భగవంతుని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాది చిన్న కోరిక, మీరు కాదనరని చెప్పి నేను చిన్నది, ఎంతో కాదు చిన్నది శివాంట మీ చేత పోటీ చేయించి ఆ పూర్తం చేయండి నా పని అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఏం లేదండి, అన్నదానం సప్త మన సార్ దగ్గర పక్కనే సప్త రేపు కార్తీక మాసానికి మనం సరిపోవట్లేదు.
బోరింగ్
ఇది రెండు వందల యాభై సిట్టింగ్ ఉంది. పక్కన అవసరం అయితే మనం కార్తీక మాసంలో బోర్డింగ్ ఎక్కువ ఉంటారు కాబట్టి కింద ఒక పది మీటర్లు చుట్టూ పది మీటర్లు వస్తుంది. దానికి సప్తా చేయించమని మిమ్మల్ని ఈ పెద్దల సమక్షంలో కోరుతున్నాను. శివ అంటే మీరే నాకు బోర్డింగ్ చేయాలి. ఎందుకంటే ఆ స్వామి మిమ్మల్ని ఎందుకు పంపించారో అది నాకు అర్థం కానిది, అది మీకే తెలుసు. అని చేత నాకు తప్పకుండా మీరు చేసి పెట్టాలి. ఇంకా మీరు కాదనొద్దు, దయ దయించి. అలాగే ఇదిగోండి మేస్త్రి ఎస్టిమేషన్ అది కూడా బషీర్ గారు అది కూడా రాయండి.
వేసారు.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామరామరే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తం ప్రదాంగదో భాగదైవైనం ప్రణీతే బ్రాహ్మణో విషయవర్తతే బ్రాహ్మణో వై సర్వావిదేవతాः సర్వావిదేవైనం యావదా ప్రతిపదే యావదేర్వే దేవతాస్తా సర్వావిధ బ్రాహ్మణే వదంతే అస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివేన సంచరింగే దేవదేవతా ప్రేణాది ప్రియాప్యానందరాయ సర్వస్తం సర్వస్యాప్యే సర్వసిభ్య సర్వేదేనాప్నోతి సర్వం దేవి శతమానం భవతాయ ప్రతిష్టతే రోచనో రోచమాన స్వామిన స్వామిమాన కళ్యాణ విష్ణుస్వామి ప్రమోదం శక్త్యర్థ క్షమపరంగదో దేజత్వాసే గుణంద్రోపయోగాది సర్వాభ్యో వానాభ్యः సర్వే రక్షంతు.
ముందు షాల్ వేసారు.
ఏ వేస్తారండి అందరికి.